So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, యూట్యూబ్ లైవ్ క్లాసెస్ అనేది గత వారం నుంచి నేను చేయట్లేదు. ప్రస్తుతానికి కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల చేయలేకపోయాను. సో ఈరోజు సెకండ్ సాటర్డే ఉంది కాబట్టి మ్యాక్సిమం 1.5 అవర్ కానీ 2 అవర్స్ కానీ, మ్యాక్సిమం 2 అవర్స్ అయితే మనం ప్లాన్ చేద్దాము. అది ఈవినింగ్ టైంలో, అది 8 to 10 కానీ లేకపోతే 9 to 10:30 కానీ, 8 o'clock నుంచి లేదా 8 ఆ టైంలో 8 దాటిన తర్వాత ఖచ్చితంగా లైవ్లోకి వస్తాను. కరెక్ట్ టైం ఏంటంటే I think maybe 8:32 నుంచి మీ మొబైల్స్లో మనకి కార్తిక్ బయో అకాడమీ ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి పెట్టండి. 8:30 తర్వాత లేకపోతే 8 తర్వాత, అంటే నాకు ఉన్నటువంటి టైంలో అక్కడ నాకు ఉన్న టైం దొరికిందనుకోండి 8కే వచ్చేస్తాను. అయితే ప్రస్తుతానికి ఈ బిఎడ్ ఏపీకి సంబంధించి జీవశాస్త్ర బోధన అభ్యాసన శాస్త్రం 1 అయితే మనం ఇలా చదివేవచ్చు. మామూలుగా ఇది చదివినా ఒక్కోసారి అర్థం కాదు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే, గతంలో జరిగినటువంటి తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామ్స్ దృష్ట్యా మనం ఏం చేస్తున్నామంటే లైన్ టు లైన్, అంటే లైన్ టు లైన్ మనం దీంట్లో ఏం చేస్తామంటే లైన్ టు లైన్ నేను చదువుతుంటాను. చదివి మీకు ఎక్కడైతే న్యూ వర్డ్స్ ఉంటాయో అవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదంతా మనకి అభ్యర్థులు లైన్ టు లైన్ చెప్పండి, ఈ లైన్ టు లైన్ చెప్తానన్నప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది కావాలన్నారు కాబట్టి మనకి ఆ టైంలో మరి అభ్యర్థుల కోసం కేటాయిస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ 8 o'clock దాటిన తర్వాత, 8 PM దాటిన తర్వాత ఏ టైంలో అయినా సరే మన లైవ్ అయితే ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఎందుకంటే మనకి ఇప్పుడు డిటిపి పర్పస్లో రాజమండ్రి బయలుదేరుతున్నాను కాబట్టి నాకు కొంచెం వచ్చానికి లేట్ అవుతుంది కాబట్టి మీకు ముందే షెడ్యూల్ ఇస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పే ముందు ఈరోజు మీకు ఖాళీగా ఉంటే మనం ఎక్కడ దాకా చేసామండి లైవ్, పేజ్ నెంబర్ వచ్చేసి okay, I think maybe 44 page వరకే చేసాము. ఉద్దేశాలు అంటే ఏంటి, మరి ఉద్దేశాల యొక్క నిర్వచనాలు, ఉద్దేశాల యొక్క క్యారెక్టర్స్, లక్షణాలు చెప్పాను. అసలు గమ్యం అంటే ఏంటి, ఉద్దేశం అంటే ఏంటి, లక్ష్యాలు, స్పష్టీకరణలు అనేటువంటి అంశాన్ని నేను ఆ రోజు లైవ్లో మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు పేజ్ నెంబర్ 44 నుంచి మనకు ఓపిక ఉన్నంత వరకు ఈ లైవ్లో ఉండటానికైతే ప్రయత్నం చేద్దాము. 8 o'clock దాటిన తర్వాత ప్రతి అభ్యర్థి దగ్గర ఖచ్చితంగా ఇది ఉండాలి. లైవ్లో నేను లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీ దగ్గర బుక్ ఉంటే మీకు ఇంకా ఫర్దర్గా ఇంకా మీరు ఏ కోచ్ అంటే I mean తర్వాత చదివేటప్పుడు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి మేము డిఎస్సికి చదువుతున్నాము, ఇంకా ప్రిపరేషన్లో ఉన్నాము అనేటువంటి సీరియస్ యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే ఉన్నారో, మరి ఈ బుక్ ఎలా చదవాలో తెలియనటువంటి వాళ్ళు ఉన్నారో అందరూ కూడా లైవ్లో రండి. మీ యొక్క సందేహాలు నేను నివృత్తి చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా 8 o'clock దాటిన లైవ్ అయితే ఉంటుంది. మెథడ్ టాపిక్ ఈరోజు ఉంటుంది. తర్వాత మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే దీనికి రెండో వీడియోలో చెప్తాను. ఈరోజు కోర్స్ అనేది స్టార్ట్ చేసాము, ఆ విషయాల తర్వాత చెప్తాను. కాబట్టి ఈరోజు లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది, అందరు రండి. వచ్చి మీ యొక్క కామెంట్ రూపంలో మీ యొక్క ప్రాబ్లమ్స్ తెలియచేస్తే వీడియో అయిపోయిన తర్వాత, లైవ్ అయిపోయిన తర్వాత మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. Have a nice day. Thank you. God bless you.